నమస్కారం. నా పేరు చాంద్ భాష. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక జిల్లా చైర్మన్గా ఉన్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క పరిస్థితి వర్ణనాతీతంగా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ యొక్క ఉద్యోగుల శ్రమను ఈ ప్రభుత్వాలు దోపిడీ చేస్తున్నటువంటి సందర్భంగా ఉన్నాయి. ఆ విధంగా వాళ్లకు పిఆర్సీలు లేవు, డిఏలు లేవు, గ్రాస్ శాలరీ లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో సమాన పనికి సమాన వేతనం అనేటువంటిది కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇకపోతే మరి ఉద్యోగులకు పిఆర్సీ పెరిగినప్పుడల్లా కాంట్రాక్ట్ ఉద్యోగులు గత రెండు సంవత్సరాల రెండు పిఆర్సీల క్రితం వరకు వాళ్ళ యొక్క పే కూడా ఎన్హాన్స్ అయ్యేది. మరి రెండు వేల పదిహేను పిఆర్సీ కానివ్వండి, రెండు వేల ఇరవై పిఆర్సీ వల్ల కానివ్వండి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఒక్క పిఆర్సీ కూడా అందించినటువంటి పరిస్థితి ఈ పదేళ్లలోనే చూస్తున్నా. మరి వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్నారా లేదా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెండు వేల ఇరవై పిఆర్సీను తక్షణమే అమలు చేయాలని, వారి యొక్క డిఏ వారి యొక్క రావాల్సినటువంటి ఏరియర్స్ మొత్తాన్ని ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుంచి ఈ రోజు వరకు వారి యొక్క ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఇక నుంచైనా సరే పిఆర్సీ ఇచ్చినప్పుడల్లా రెగ్యులర్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పిఆర్సీని అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you all.